అగ్రెసివ్గా రేణు దేశాయ్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టింది? సో అసలు ఆ ప్రెస్ మీట్లో ఏం జరిగింది, ఎవ్రీథింగ్ అన్నీ డిస్కస్ చేద్దాం. ప్లస్లు మైనస్లు పార్టీలతో సంబంధం లేకుండా అక్కడ ఉన్న ఎమోషన్ మాత్రమే డిస్కస్ చేద్దాం. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ టాపిక్ విషయం గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రతి టాపిక్లోనూ మీరు రెస్పాండ్ అవుతూ ఉంటే ప్లస్లు మైనస్లు జనాలకు తెలుస్తాయి. అందువల్లే ఖచ్చితంగా మీ కామెంట్స్ రూపంలో మీ వర్షన్ ఏంటనేది తెలియజేస్తే చాలా బాగుంటుంది. అసలు నిన్న జరిగిన ప్రెస్ మీట్లో రేణు దేశాయ్ నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా అంత అగ్రెసివ్గా నేను ఎప్పుడు రేణు దేశాయ్ నేను చూడలేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారితో ఉన్నప్పుడు కావచ్చు, దాని తర్వాత వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఉన్నప్పుడు కావచ్చు, చాలా పీస్ఫుల్గా కంఫర్టబుల్గా ఎక్కువ ఇంటర్వ్యూలు అవన్నీ ఇచ్చేది. కానీ కాకపోతే అంటే ఇంత అగ్రెసివ్ డిస్కషన్ అయితే ఎప్పుడు జరగలేదు. సో ఫస్ట్ ఏంటంటే ఇంటర్వ్యూ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఫస్ట్ టాపిక్ ఏంటి, అక్కడ రేణు దేశాయ్ అండ్ టీమ్ వాళ్ళు పెట్టిన డిస్కషన్ ఏంటి, కాలనీలో కావచ్చు ఎక్కడైనా కావచ్చు కొన్ని కుక్కలు అంటే మెంటల్ కండిషన్ కరెక్ట్ లేక కొన్ని పిచ్చి కుక్కలు ఉంటారు. పిచ్చి కుక్కలు చిన్నపిల్లల్ని కరుస్తుండడం కానీ, చిన్నపిల్లల్ని కరిచి చంపేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నారనే ఉద్దేశంతో, ఆ కుక్కలన్నీ చేస్తున్నాయనే ఉద్దేశంతో ఆ కాలనీలో మహా అయితే ఎన్ని ఉంటాయి పిచ్చి కుక్కలు? ఉంటే ఒకటో రెండో ఉంటాయి, లేకపోతే మూడో నాలుగో ఉంటాయి. అంత మాత్రాన ఊర్లో ఉన్న కుక్కలన్నింటినీ అంటే కాలనీల్లో ఉన్న కుక్కలన్నింటినీ చంపుకుంటూ పోతే అవి మూగజీవాలు, వారికి నోరు లేదనే కదా మీరు ఇలా చేసేది అని చెప్పేసి రేణు దేశాయ్ డిస్కషన్ స్టార్ట్ చేసింది. అది అటుపోయి ఇటుపోయి ఏంటంటే చాలా అగ్రెసివ్ డిస్కషన్గా వెళ్ళిపోయింది అనమాట. అంటే నోరు లేని కుక్కలు ఒక చిన్నపిల్లన్నో ఒక మనిషినో కరిస్తే మీరు ఆ కుక్కని వెంటపడి వెంటపడి నిర్దాక్షిణ్యంగా చాలా దారుణాది దారుణంగా చంపుతున్నారే. చిన్నపిల్లల్ని రేప్ చేస్తున్న కామాంధులు ఉన్నారు. ఈ కొడుకుల్ని చంపకుండా లక్షణంగా జైల్లో కూర్చోబెట్టి భోజనాలు పెడుతున్నారు, వాళ్ళకో న్యాయం కుక్కలకో న్యాయమా అని చెప్పేసి డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ ఎమోషన్స్ కుక్కకో విధంగా ఉంటుంది, మనిషికో విధంగా ఉంటుంది. సింపుల్ డిస్కషన్ అది. కానీ ఏంటంటే కుక్కలను అవి నోరు లేని జీవాలు కాబట్టి ఇష్టం వచ్చినట్టు చంపేస్తున్నారు. అదే మనుషులను అయితే చంపగలరా మీరు? చంపే పరిస్థితి లేదు కదా.
పూర్తి స్థాయి క్లారిటీ అనమాట. అలా రేణూ దేశాయ్ డిస్కస్ చేసే ప్రాసెస్లో ఎవరు రిపోర్టర్ అగ్రెసివ్గా డిస్కషన్ మొదలెట్టాడు. ఆ రిపోర్టర్ వాగ్వివాదం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, రేణూ దేశాయ్ నువ్వేం చేసావు చెప్పు, జనాలకి ఏం చేసావు చెప్పు, ఏ సేవ చేసావు చెప్పు, ఎంతమందికి దానాలు చేసావు చెప్పు, ఎంతమందిని ఆదుకున్నావు చెప్పు అని చెప్పేసి అది ఏమంటారు కాంట్రవర్షియల్ స్టేజ్ వేరే రూట్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఒకటి రెండు వర్షన్స్. ఫస్ట్ ఏంటంటే ఎమోషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మనుషులకు ఎలా ఉంటుంది అంటే, కుక్కలే కావచ్చు, పందులే కావచ్చు, ఏవైనా కూడా జంతువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎమోషన్ వేరే ఉంటుంది. ఆ కుక్క ఆ చిన్నపిల్లాన్ని అలా చంపింది, చిన్నపిల్లనో చిన్నపిల్లనో చంపింది అంటే జనరల్గా ఇన్ జనరల్గా ఆ చుట్టూ ఉన్న కాలనీ వాసులు ఊరుకోరు. ఆ కుక్కను ఖచ్చితంగా దాన్ని చంపేంత వరకు వదలరు. అవి జనరల్గా జరిగే డిస్కషన్స్. కానీ అది మనుషులకు ఆపాదించడం అనేది ఏంటంటే ఖచ్చితంగా అది రాంగ్ థింగ్ అవుతుంది. మనుషులు వేరు, జంతువులు వేరు. మనుషులకు జంతువులకు ఒకటే రూల్ ఉండాలంటే నాకు తెలిసినంత వరకు అక్కడ ఇండియాలో, ఎస్పెషల్లీ ఇండియాలో ఇక ఎవరినైనా ఇట్లా మీరు అన్నట్లు రేపు చేసే వాళ్ళని కావచ్చు, ఎవరినైనా కావచ్చు చంపుకుంటూ పోయామనుకోండి, అలాంటి చట్టాలు వస్తే చాలా గొప్ప విషయమే. ఎందుకంటే ఒక పసిపిల్లను రేప్ చేసే ఒక కామాంధుణ్ణి కూర్చోబెట్టడం, జైల్లో కూర్చోబెట్టి వాడికి సకల మర్యాదలు చేసి అలా కూర్చోబెట్టడం అనేది నా వర్షన్లో, పర్సనల్గా నా వర్షన్లో అది నాకు కూడా నచ్చదు. అలాంటి కొడుకుల్ని చేసిన వెంటనే ఇమ్మీడియట్ నడి రోడ్డు మీద ఉరి తీస్తే మళ్ళీ ఎవడు చేయడు ఆ పనులు. మనమేంటి న్యాయము, చట్టము, మనుషులు అని చెప్పేసి వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళకి రక్షణ కల్పిస్తూ ఇంకా బతికిస్తున్నాం అలాంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, మహా అయితే ఏం చేస్తారు, జైల్లో కూర్చోబెడతారు, బిర్యానీ ప్యాకెట్లు పెడుతుంటారు, మంచిగా కూర్చొని తినొచ్చు అని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఉంటారు. ఈ ఇండియాలో నన్ను ఎవరు ఏం చేయలేరు అని అనుకుంటారు. కానీ చట్టాలు అలా మారితే, బయట దేశాల్లో చట్టాలు ఉన్నాయి. ఇవి చేసిన వెంటనే ఇమ్మీడియట్ నిర్దాక్షిణ్యంగా ఉరి తీస్తే మళ్ళీ ఇంకోటి జోడు ఒక అమ్మాయి జోలికి, పసిపిల్లల జోలికి ఎవడు వెళ్ళరు. కానీ దరిద్రం ఏంటంటే అవి చేసే సాహసం ఎవడు చేయట్లేదు ఇండియాలో. సో కమింగ్ టు కుక్కల విషయానికి వస్తే, కుక్కలు ఒక పసిపిల్లని చంపాయి అనుకుంటే కామన్గా ఆలోచించండి, మీకైనా నాకైనా కూడా ఇమ్మీడియట్ ఆ కుక్క ఎక్కడుందో ముందు దాన్ని చంపే. ఎందుకంటే మరో పాపం ఏదో కాలనీలు తిరుగుతోంది, పిచ్చి కుక్క తిరుగుతోంది, అది ఎలా బతికి ఉందనుకోండి, దాన్ని మనం అనుకుంటామా, పర్సనల్గా అనుకుంటామా, లేదు ఆ కుక్కని చాలా జాగ్రత్తగా పట్టుకొని ఎక్కడైనా అప్పచెపుదామని ఎవరన్నా అనుకుంటారా? కుక్కల పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకోరు. రేణు దేశాయ్ గారు కొంచెం అది అర్థం చేసుకోండి. ఎమోషన్స్ ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి. మీరు అన్నట్లు పసిపిల్లల్ని రేప్ చేసిన వాడిని నిర్దాక్షిణ్యంగా చంపడం కాసేపు పక్క పెట్టండి, నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద ఉరితీస్తే మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. కానీ కుక్కల విషయానికి వస్తే ఏంటంటే మీరు ఆ కుక్కలను అలా నిర్దాక్షిణ్యంగా చంపేస్తారా? మీరు దాన్ని చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని వాటికి పాలు తిండి పెట్టి జాగ్రత్తగా వేరే వాళ్ళకి అప్పచెప్పాలా పిచ్చి కుక్కలను అంటే మాత్రం అది అంత యాక్సెప్టబుల్గా లేదు. అది ఖచ్చితంగా నా వర్షన్లో అయితే ఖచ్చితంగా యాక్సెప్టబుల్గా లేదు. మీ కామెంట్ రూపంలో మీ వర్షన్ అనేది మీరు తెలియజేయండి. సో రెండోది ఏంటంటే మీడియాతో అంత అగ్రెసివ్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో మాట్లాడారు, వాళ్ళ వర్షన్లో మాట్లాడారు. జనరల్గా మీడియా అంటేనే అగ్రెసివ్గా ఉంటుంది. సింపుల్ థింగ్ ఏంటంటే, నిజం ఏంటంటే మీడియా ఎందుకు అంత అగ్రెసివ్గా క్వశ్చన్లు వేస్తారంటే వాళ్ళు మన దగ్గర నుంచి కంటెంట్ రాబట్టడానికి అగ్రెసివ్గా ఉంటారు. మనము అక్కడ జాగ్రత్తలు వహించాల్సింది మనదే. మన లైన్ దాటకుండా చాలా జాగ్రత్తగా ఓర్పుగా నేర్పుగా సమాధానం చెప్పాలి తప్ప వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు గయ్యగయ్యమని ఎగిరితే ఏంటంటే మీడియా పీపుల్ ఊరుకోరు. సో మీడియా అంటేనే ఒక అగ్రెసివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండేది. వాళ్ళు క్వశ్చన్ చేయకపోతే, మనము సరైన రీతిలో రెస్పాండ్ కాకపోతే అది రాంగ్ డైవర్షన్ అయిపోతుంది. ఖచ్చితంగా వాళ్ళు క్వశ్చన్ చేయాలి, దానికి సరైన సమాధానం మనం చెప్పాలి. సో సమాధానం చెప్పే ప్రాసెస్లో అగ్రెసివ్గా అది డిస్కస్ చేయకూడదు, చేయాల్సిన అవసరం లేదు అనేది నా ఇంటెన్షన్. ఇక్కడ ఒక తప్పు ఏం జరిగిందంటే ఈ విషయాలు డిస్కస్ చేస్తున్నప్పుడు అందువల్లే పవన్ కళ్యాణ్ నిన్ను వదిలేశాడు, ఇవి తప్పు. ఈ వర్షన్ సమాజంలో ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో వాళ్ళ వర్షన్ తప్పు. అది తను ఒక ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి వచ్చినప్పుడు ఏంటంటే ఎవరికైనా ఉంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. మా రావణ్ గారు అంటుంటాడుగా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి. అలా ఎవరైనా ఏదైనా మాట్లాడడానికి ఎవరికైనా హక్కు ఉంది. అది తప్ప ఒప్ప నిర్ణయించేది మీ మీ వర్షన్ మీరు చెప్పండి, తప్పేముంది. ఇప్పుడు నేను నా వర్షన్ నేను చెప్పాను. చిన్న పిల్లల్ని కుక్కలు కరిస్తే ఎవరు కూడా దాన్ని ఏమంటారు దగ్గరికి తీసుకొని ఏయ్ పప్పి బాగున్నావా అని చెప్పేసి సంకలో పెట్టుకునేసి పాలు దాపి కూర్చొని ఎవరు ఎవరికి ఉండదు. దాన్ని ఖచ్చితంగా చంపేస్తారు. ఎందుకంటే అదే కాలనీలో ఇంకో పాపకో ఇంకో బాబుకో అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఖచ్చితంగా చంపేస్తారు నిర్మోహమాటంగా. ఎందుకంటే మేము పల్లెటూరు నుంచే పుట్టాం. పల్లెటూరులో ఏదైనా జరిగిందనుకోండి, పల్లెటూరు మొత్తం ఏకమై ఆ కుక్కను చంపేస్తారు. అలా అని చెప్పేసి మీరు అన్నట్లు మొత్తం ఊర్లోని కుక్కలను కొట్టుకుంటూ కూర్చుంటారా? ఎవరికి పని పాట ఉండదా ఏంటి? అట్లా ఉండదు. అది ఆ పర్టికులర్ కుక్కని ఖచ్చితంగా చంపేస్తారు. ఎందుకంటే జనాలు తిరిగే జనారణ్యంలో అలాంటి పిచ్చి కుక్కలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అవి చావాల్సిందే, తప్పదు. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇవే చేస్తారు, మీరైనా అదే చేస్తారు, కొందరు ఒప్పుకోరు అంతే. సో ఇది సిచ్యువేషన్. సో మరి రేణు దేశాయ్ గారు వర్షన్లో తప్పు ఒకటి ఏంటంటే ప్రెస్తో అంత అగ్రెసివ్గా అంటే ఆల్మోస్ట్ వాళ్ళ మీద పడి రక్కేసేంత వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. చెప్పండి, మీ వర్షన్ మీరు సమాధానం చెప్పేది లైన్ దాటకుండా చెప్పండి, తప్పేం కాదు. రెండోది ఏంటంటే మిమ్మల్ని కామెంట్ చేయడం అంటే మీ పర్సనల్గా వెళ్ళేసి మిమ్మల్ని కామెంట్ చేయడం కొందరి తప్పు, ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళ తప్పు అది. ఇది ఓవరాల్గా ఈ టాపిక్ మీద నేను అనుకునే విశ్లేషణ. సో దీని మీద మీరేమంటారు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో మీ ముందుకు లైవ్లో వస్తూనే ఉంటాడు మీ Varanasi Surya @100Rs MLA. Thank you.